హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi Vantillu. ఈరోజు నేను మీకు దొండకాయ ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి గుప్పెడు ధనియాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసి బాగా వేయించుకోండి, దోరగా వేయించుకోండి. ఇలా ఇవి రెండు కొద్దిగా దోరగా వేగాక ఇందులోకి మనం ఒక 4 ఎండుమిర్చి అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నేను మీడియం సైజు ఉల్లిపాయలని 2 తీసుకున్నాను. ఈ రకంగా బాగా వేయించుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోండి. dhondakayaullikaram చాలా బాగుంటుంది. దొండకాయ కూర అంటేనే అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఊకే ఇదే చేయమని చెప్పి అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. అంటే మరీ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ వేసాక కొద్దిగా ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయలు అనేవి మరీ మెత్తగా వేగాలని ఏమీ లేదు, కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, అవసరమైతే లాస్ట్లో చివరిలో టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్స్ చేసుకోవాలి. దొండకాయ ఉల్లిపాయ ముక్కల్ని ఏంటంటే మిక్స్ చేసుకోవాలి కాబట్టి నేను అంత మెత్తగా సన్నగా ఏమీ తరుక్కోలేదు. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా మనం సన్నగా తరుక్కున్న దొండకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు బాగా వేగాలండి. దొండకాయ ముక్కల్ని నేను సన్నగా తరుక్కున్నాను. మీరు కావాలనుకుంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే గుత్తి వంకాయకి కట్ చేసుకున్నట్టుగా 4 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కానీ ఇలా సన్నగా అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసే ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఈ వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా అనిపిస్తుందో నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. మీరు చేసే ఈ సపోర్టింగే నాకు ఎంతో ఇన్స్పిరేషన్ అవుతుంది. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఈ విధంగా బాగా గోల్డెన్ కలర్లోకి కలర్ చేంజ్ అయిపోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఉల్లికారాన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీలోకి కొద్దిగా లైట్గా వాటర్ తీసుకొని ఆ వాటర్ కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలా వీటిని కలుపుతూనే ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసి కలుపుకోండి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలని తీసుకున్నాం కాబట్టి కారాన్ని వేయనవసరం లేదు. ఎండుమిరపకాయలు అనేది మీరు ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నేను తీసుకున్న దానికైతే ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా వీటిని బాగా వేయించుకోవాలి. ఎలా అంటే ప్యాన్కి అనేది ఆ ఉల్లికారం అనేది సపరేట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఈ రకంగా వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ dhondakayaullikaram రెడీ.
మీలో ఎంతమందికి తెలుసు ఈ dhondakayaullikaram? ఒకవేళ మీరు ఎప్పుడైనా చేసి ఉంటే దీనిలో ఏదైనా చేంజెస్ ఉంటే నాకు చెప్పండి. అలాగే నా ఈ రెసిపీ అనేది మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే వీటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఈ dhondakayaullikaram అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ టేస్టీ dhondakayaullikaram రెడీ. చూసారా, ఈ రకంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ అలా బబుల్స్ వస్తూ ఉన్నట్టయితే ఈ dhondakayaullikaram అనేది రెడీ అయినట్టే. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే. Thank you for watching.